Hi, good evening. Hatta వచ్చాం.
సండే సాయంత్రం అజ్మాన్లోని మస్పూట్ ఏరియాలో చిన్న పని ఉంటే అలా వచ్చానమాట. సో వస్తూ వస్తే అలా పక్కనే హత్తా ఉంది కదా అని చెప్పేసి హత్తా వచ్చాం. హత్తా ఎంట్రన్స్ ఎలా ఉంటుంది. నేను ఇప్పుడు డ్యామ్ బ్రిడ్జ్ పైన ఉన్నాను అనమాట. ఒక అరబీ ఫ్యామిలీ హార్స్ రైడింగ్ చేస్తున్నారు. దానిపైన డ్యామ్ బ్రిడ్జ్ పైన డ్యామ్ హార్స్ రైడింగ్ చేస్తున్నారు చూడండి. అబుదాబి నుండి వచ్చారనుకుంటా వాళ్ళు. బండి నెంబర్ చూశాను, అబుదాబి నెంబర్ ఉందన్నమాట. బాగా ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ తీసేసుకొని భలేగా ఉంది కదా అతని గుర్రం గట్రా. ఇది డ్యామ్ అనమాట. సాయంత్రం పూట భలేగా ఉంది డ్యాము. చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఆ కొండల పైన గట్రా దాని పైకి కూడా ఎక్కొచ్చు. పోతే నాది అప్పుడే బ్యాటరీ లో అయిపోయింది. రోజు పదకొండింటికి బయటకు వెళ్ళాం మేము, హౌస్ నుండి అలా బయటకు తిరగడానికి వెళ్ళాం కాబట్టి అప్పటికే సాయంత్రంకి ఈ అతనే అనమాట.
ఆ క్యామెల్ మీద ఉందా? క్యామెల్ హార్స్ అదే, హార్స్ అదే.
అలాగా అక్కడ నుండి బండిలా ఇది హార్స్ తీసుకొస్తూ ఇలాగ వచ్చాడు. స్లోప్ గుర్రం ఎక్కలేకపోతుంది చూడు ఎంత కష్టపడుతుంది.
అది ఏరదు. హార్స్ పవర్ வந்து பத்த மாட்டாது. Horse power, this is called horse power.
പറഞ്ഞ പോലെ ഒരു നൂറ് രൂപയ്ക്ക് നൂറ് ദിർഹത്തിന് ഇത് കഴിഞ്ഞാല് ഒരു പത്ത് ദിവസം ഓടിക്കോളും.
அது ஏற மாட்டாதா? இந்த பக்கம் போறதா?
ఫుల్ గాలి వీస్తుంది మొత్తం. ఈరోజు బాగా చలి వీస్తుంది అనమాట సాయంత్రం.
வரும்.
అతను రైడ్ చేసుకుంటూ బ్రిడ్జ్ పైపు మా వైపు వస్తున్నాడు అనమాట. దీని తర్వాత అతను ముందు వెనుక అయింది వీడియో అనేది ఎడిట్ చేసేటప్పుడు. ఇలా ఎంట్రన్స్లోకి వచ్చాడు అతను. దూరంగా కొంతమంది చూడండి స్కూటర్స్ డ్రైవ్ చేస్తున్నారు. భలే కూడా కదా, చాలా గ్యాంగ్, ఏదో గ్యాంగ్ అనుకుంటా అందరు కూడా. దూరంగా చూడండి కొండపైన హత్తా. దీన్ని మనం ట్రాక్ చేయొచ్చు కూడా.
ఫుల్ గాలి వీస్తుంది.
ముందు వచ్చి ఇది వింటర్ సీజన్ కాబట్టి భలే ఉంటుంది.
సూపర్ భలే ఉంది కదా లొకేషన్.
మీకు క్యాంపింగ్ కూడా చేసేసుకోవచ్చు హత్తాలో. మీకు కుకింగ్ కూడా అలౌడ్ ఉంది కొన్ని ప్లేసుల్లో. ఇది డ్యామ్ ఎంట్రన్స్ అనమాట. చూస్తే ఎలా ఉంటుంది డ్యామ్. ఇది ఎంట్రన్స్ ప్లేస్. సో దూరంగా కొండపైన అదే హత్తా అని రాస్తుంది. సో చాలా ప్లేస్లు ఉన్నాయి ఇక్కడ మీరు చూడడానికి. ఫోర్ ఫోర్ బై ఫోర్ ఉంటేనే వెళ్ళొచ్చు కొన్ని ప్లేసుల్లోకి, లేదా చిన్న సెడన్ కార్స్ అయితే కష్టం. ఇది బ్రిడ్జ్ పైన ఎంత లోతుగా ఉందో చూడండి. డ్యామ్ బ్రిడ్జ్ ఇది చాలా లోతుంది కదా. ఎంట్రన్స్ వైపు నుండి అయితే మేము వెళ్ళలేదు, ఎందుకంటే నా బ్యాటరీ లో కావడంతో బ్యాటరీ మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో నేను పూర్తిగా తీయలేకపోయాను, అందుకే తక్కువ తీసాను. భలే ఉంది కదా సాయంత్రం పూట. అక్కడ ఏదో కప్పులు ఉన్నారు, క్వాలిటీ టైం ఎంజాయ్ చేస్తున్నారు.
హత్తరా చచ్చిపోయాచి.
ఇది మస్ఫూట్ ఏరియా అనమాట. మీరు మస్తు చూస్తున్నారు కదా మస్ఫూట్, ఈ కొండలు కూడాను. దీనిపైన ఒక వీడియో ఏదైనా చేస్తాను ఇంకో రోజు ఇటువైపు వచ్చేటప్పుడు.
హలో
భలేగా ఉంటాయి మస్ఫూట్స్.
హలో
అజ్మాన్ ఏరియాలో ఉంటుంది. ఆ, చుట్టూతా మనకి వేరే దుబాయ్ ఉంటుంది, మధ్యలో అజ్మాన్ యొక్క చిన్న ఊరు ఉంటుంది, దాని పేరు మస్ఫూట్ అండ్ ముజైరా అనే ఊర్లు ఉంటాయి.
హలో
నేను ఇంకో వీడియో చేస్తాను దీనిపైన ఎప్పుడైనా ఇటువైపు వచ్చేటప్పుడు.
హత్తేന്ന് കോർഫക്കാനിലേക്ക് പോയിക്കൊണ്ടിരിക്കുന്നു.
భలేగా ఉంటాయి కొండలు ఇటువైపు. మీరు వచ్చేటప్పుడు హత్తా వచ్చి చూడండి.